రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కల్తీ మద్యాన్ని ఏర్లే పారిస్తుందని, దీన్ని అరికట్టకుండా ప్రభుత్వం చోద్యం చూస్తుందని వైఎస్ఆర్ పార్టీ జిల్లా మహిళా అధ్యక్షురాలు దుంప రమణమ్మ అన్నారు. స్థానిక కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం తెలియజేసి అనంతరం ఎక్సైజ్ DC కి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గాయం సావిత్రి, సన్నపరెడ్డి రమణమ్మ తదితరులు పాల్గొన్నారు.
శుక్రవారం మేము తాగడానికి శుక్రవారం.
మేడం అయ్యండి.
జెండా దించండి.
జోహార్లు చెప్పండి అమ్మా. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
చెప్పండి చెప్పండి.
ప్రణమా దండ పట్టుకోండి. ట్రైనింగ్ క్యాంప్ పెట్టాలండి.
కవర్ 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 చేయండి. కవర్ తీసి.
మా జిల్లా
ప్రాణాలను కాపాడండి. నారావారి సారా, నారావారి సారా, నారావారి సారా, ప్రాణాలను నారావారి సారా, నారావారి సారా, నారావారి సారా, ప్రజల ప్రాణాలను
స్లోగన్స్ ఏం చేయొద్దు, మామూలుగా రండి. దగ్గర తిరుగు.
చిన్నగా ఉండు, చిన్నగా ఉండు.
నిందితుల్ని అరెస్ట్ చేయొచ్చు అని అడగొచ్చు.
వైఎస్ఆర్సీపీ ఉమెన్స్
తరఫున మేము వినతి పత్రం సమర్పించాము.
Have many, only two few chairs are there. Sir, we are coming from YSRCP representatives.
Okay.
Recently, have you know that there are so many adulterated liquor going on in Andhra Pradesh.
Yeah. <clears throat> I understand issues. I know.
So we request, there are major three demands, sir.
Mm, okay.
One is arrest the culprits and give them the strongest punishments.
Yes.
The second one is the families who have been facing these problems, the government should come down to protect them.
Okay.
And the third is change the belt shops and that one, please.
The shops are sure.
Policy. Please, policy, sir. If the policy has been changed, it will be very good for us.
Definitely, definitely we'll inform to the government. They will take appropriate action.
And she is the district in charge.
Namaste.
Okay. So on behalf of her, we are representing this, sir.
Sure.
We expect that you will do at least
Definitely, I will representation to the government as per your request.
request. Sir.
పర్లేదు, please come.
ఒంగోలులో మొన్న ఒక అతను మందు తాగుతా తాగుతానే పడి చనిపోవటం, ఇలా కల్తీ మందు అక్రమాలు చేస్తా జనాల ప్రాణాలతో ఆడుకుంటా ఉన్నారు. ఈ జనాల ప్రాణాలతో ఆటలాడుకోవద్దని మేము ఈరోజు ఈ మద్యం మీద మందు మీద రిప్రజెంటేషన్ ఇవ్వటం కోసం ఈరోజు ఈ ధర్నా ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమానికి వచ్చిన మహిళలందరికీ ఈరోజు ఆ రోజు జగనన్న ప్రభుత్వం ద్వారా మద్యాన్ని నమ్మించి వీళ్ళ బెల్ట్ షాపులు కానీ ఇలా జనానికి మంచి మద్యం ఇచ్చినట్టే లెక్క. ఆ రోజు వీళ్ళు మేము మంచి మందు ఇస్తాము, మాకు ఓట్లు వేయండి అని చెప్పి ఓట్లు వేయించుకొని ఈరోజు కల్తీ మందు తయారు చేస్తా అందరినీ ప్రాణాలని జనాల ప్రాణాల మీద చెలగాటం ఆడుతున్నారు. ఇలాంటి దుశ్చర్యలను అరికట్టాలని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. జగనన్న ఆదేశాల మేరకు మరియు బూచేపల్లి శివప్రసాద్ అన్నయ్య సహాయంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మహిళలందరూ మహిళా విభాగం తరఫున ఏంటంటే లిక్కర్ స్కామ్ అని గత ప్రభుత్వాన్ని అంటూ ఉన్నారు, కానీ ఇంతవరకు కాంక్రీట్ ఎవిడెన్స్ ఎవరికి దొరకలేదు. కాకపోతే ఈరోజు వాళ్ళకి ఎవిడెన్స్ దొరికి రెడ్ హ్యాండ్గా కల్తీ మందు దొరికినా కానీ అది ఏమీ పట్టనట్టు, మాకు దానికి సంబంధమే లేదు, అసలు మేము ఇక్కడ లేనే లేదు, మేము లేననేది వాళ్ళు ఫీల్ అవుతున్నారు. రెడ్ హ్యాండ్గా ఒక దిక్క కాదు, ఇబ్రాహీంపట్నం కావచ్చు, లేకుంటే తంబాలపల్లి కావచ్చు, ఈ మొరకచెల్లులు కావచ్చు, ఎక్కడ దిక్కడ అక్కడ ఎక్కడ రెడ్ హ్యాండ్గా దొరికినా కానీ ఇంతవరకు మంత్రులు కానీ వీళ్ళు కానీ వచ్చి ఏదో నెపంతో దాన్ని వైఎస్ఆర్కి ఎలా రుద్దుదామని చూస్తున్నారే కానీ వాళ్ళు నిజంగా దానికి బాధ్యతలు వహించి నిజంగా మేము క్షమాపణ కోరి ప్రజల ముందు వచ్చి క్షమించండి, మమ్మల్ని క్షమించండి, ఇలాంటిది మనం తప్పు చేస్తున్నాము, అందుకని ఆడవాళ్ళందరూ మమ్మల్ని నిజంగా ఇది చేయండి, ఇలా బెల్ట్ షాపులన్నీ పెట్టి తప్పిదం అయింది అని. ఆ లిక్వర్ పాలసీయే నిజంగా మంచి పాలసీ కాదు. ఎందుకంటే కుంభకోణం ఏదైతే చెప్తున్నారో ఆ కుంభకోణం ఇప్పుడు జరుగుతుంది. ఎందుకంటే కుంభకోణం అంటే ఏంటండి, ఒక ప్రభుత్వానికి రావాల్సిన రాబడి రాకుండా గండిగొట్టి అది ప్రభుత్వ చేతులకి పోయి వాళ్ళు అక్కడ వాళ్ళు విచ్చలవిడిగా ఎట్లా ఉందంటే మందుల షాప్లో ఎలా ఉందంటే వీధి వీధికి అసలు హోమ్ డెలివరీ నిజంగా మనం అప్పుడు పరిపాలనలో జగనన్న ఇంటి వద్దకే పరిపాలన తీసుకొస్తే మంచి ప్రభుత్వాన్ని, వీళ్ళేమో మందుల్ని హోమ్ డెలివరీ చేస్తున్నారు.
వీళ్ళు ఇంటి వద్ద మందు తీసుకొస్తున్నారు.
గ్రామాల్లో అయితే బెల్ట్ షాపులు మరియు పర్మిట్ రూములు ఏర్లై వేర్లై పారుతున్నాయి. ఎట్ట అంటే చిన్న పిల్లలు కూడా అలవాటు చేసి ఎక్కడంటే అక్కడ పడిపోతున్నారు. ఈ మధ్య కాలంలో బస్సులో ప్రయాణిస్తుంటే మహిళలు ఎక్కడ ప్రయాణిస్తుంటే ఆ బస్సులో వెనక ఎక్కడ పడిపోతున్నారు, ఏమి చేస్తున్నారో దొరకట్లేదు, ఎక్కడ చచ్చిపోతున్నారు వాళ్ళకి అసలు ప్రాణం ఎలా తెలియట్లేదు. నిజంగా ఆడవాళ్ళు వాళ్ళ కుటుంబాలు ఏమైపోవాలి, కనీసం వాళ్ళ సానుభూతి కానీ ప్రభుత్వం ఆదుకోవాలి వాళ్ళని. అలాంటి ఇది ఏమీ లేకుండా వచ్చేసి మేము ఏమి పట్టినట్టు ఏమి ఎవరు ఏది చర్యలు తీసుకోవట్లేదు. మా ఎంపీ గారు మిథున్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీ కావాలన్నారు. మా వైఎస్ఆర్ డిమాండ్ 3 సార్. ఒకటి, నష్టపోయిన ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబాల్ని ఆదుకోవాలి. రెండోది, ఈ లిక్కర్ పాలసీ ఇది రద్దు చేసి పాత పాలసీ తిరిగి ఉద్ధరించాలి. మూడోది, వాళ్ళకి కఠినమైన శిక్ష ప్రకటించాలి. వాళ్ళు దొరకలేదు, వాళ్ళు విదేశాల్లో ఉన్నారంటే ఏంటి సార్ మనకు అంత మాత్రం లేదా వాళ్ళని తెచ్చి అరెస్ట్ చేయడానికి? ఏం వాళ్ళు ఇద్దరేనా? ఇంతమంది ఇంటెలిజెన్స్ ఉన్నారు, వాళ్ళు చేయరా ఏంటి?
Pulishanti, Kanigiri municipality vice chairman, అలాగే కనిగిరి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాల్ని. ఈరోజు జగనన్న ఆదేశాల మేరకు, అలాగే ఒంగోలు జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము బెల్ట్ షాపులకి వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ తరఫున మహిళలందరం కలిసి ఈరోజు ఎక్సైజ్ డిప్యూటీ ఎక్సైజ్ ఆఫీసర్ కి మేము వినతి పత్రం అందిస్తున్నాము. ఈ రోజు చూసినట్టయితే కూటమి ప్రభుత్వంలో నారావారి సారా ఏరులై పారుతా ఉంది. ఎంతమంది మహిళల జీవితాలతో మీరు ఆడుకుంటున్నారు. ఈ రోజు చూసినట్టయితే తంబాలపల్లి, మొలకల చెరువు, ఇబ్రహీంపట్నం ఇలాంటి ప్రతి చోట దందాలు అన్ని పట్టుకున్నా కూడా రెడ్ హ్యాండెడ్ గా మీరు మరి ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారని మేము ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నిద్రపోతుందా అని మేము అడుగుతున్నాము. ఎందుకు ఇలా చేస్తున్నారు? ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా? జగనన్న ప్రతి ఒక్కటి మీకు ప్రజలే వాళ్ళకి దేవుళ్ళు, నాకు దేవుళ్ళు అని భావించి ప్రజలకు పాలన అందించారు. కానీ ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చాక వాళ్ళు ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు. బెల్ట్ షాపులు ప్రతి ఊర్లో, ప్రతి బజార్లో ఎక్కడ చూసినా విచ్చలు విడిగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు, ఒక పర్మిషన్స్ లేదు, ఏమీ లేదు. స్కూల్స్ దగ్గర ప్రతి చోట అంత విచ్చలవిడిగా వాళ్ళది రాజ్యం అయిపోయింది. కాబట్టి దీన్ని మేము నిరసిస్తూ ఈ రోజు ఒంగోలులో మహిళలందరం కలిసి ధర్నా చేస్తున్నాము.
అందరికీ నమస్కారం. నేను హెచ్ఎంపాడు ఎంపీపీ గాయం సావిత్రి. ఈరోజు కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలని ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్న ఈ కూటమి ప్రభుత్వంపై నిరసన తెలియజేయడానికి మేమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, శివప్రసాద్ రెడ్డి గారి సూచనల మేరకు మేము ఈరోజు మహిళా నాయకురాళ్ళమంతా కూడా వచ్చేసి ఎక్సైజ్ శాఖ వారికి వినతి పత్రం అందజేయడానికి వచ్చాము. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఆయన నాణ్యమైన మందు ఇవ్వడం లేదని చెప్పి ప్రజలకు కళ్ళబొల్లు మాటలు చెప్పి, నేను అధికారంలోకి వస్తే, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే నాణ్యమైన మందు ఇస్తామని చెప్పి కళ్ళబొల్లు మాటలు చెప్పి, అసలు అలాంటి నాణ్యమైన మందు ఇస్తాము అలాంటి మాటలు కూడా ఏ నాయకుడు ఏ ముఖ్యమంత్రి కూడా ప్రజలకు చెప్పరు. అలాంటి దరిద్రమైన హామీలను ఇచ్చి ఈరోజు ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చినా కూడా వాళ్ళ నాయకులు వాళ్ళ కార్యకర్తలు మాత్రమే బాగుండాలి, ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు అనే నినాదంతో ఈరోజు పరిపాలన చేస్తా ఉన్నారు. తక్షణమే ఈ కల్తీ లిక్కర్ను నివారించాలి, మద్యం బెల్ట్ షాపుల్ని ఆపేయాలని కోరుకుంటా ఉన్నాం మేము అందరం కూడా.
రాష్ట్ర మహిళా కార్యదర్శిని. ఈరోజు జిల్లా అధ్యక్షుడు రవణమ్మ తరఫున మేము ఈ ర్యాలీ చేపడుతున్నాం. ఈరోజు మద్య గురించి చంద్రబాబు నాయుడు గత ముందు ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి మద్య గురించి చాలా తప్పుడు తప్పుడుగా ప్రచారం చేసి చాలా నీచంగా మాట్లాడాడు. ఆ రోజు అంటే మొత్తం దోచుకుంటున్నాడు, ప్రజల్ని మొత్తము గవర్నమెంట్ తీసుకొని అతనే తను వసూలు చేసుకుంటున్నాడు మాట్లాడాడు. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అలా చేశాడంటే, కొంచెం తగ్గిస్తే వాళ్ళకి అందదు, మనం తాగలేం కదా, మనం తెచ్చుకోలేము, కొంచెం కొంచెం కమ్యూనికేట్ వాళ్ళు మర్చిపోతారు, అందుకని అలా మంచి పని చేశాడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు మీరు ఏం చేశారు, కనీసం కల్తీ మందు పెట్టి రెడ్ గా ఎక్కడంటే అక్కడే కనీసము మందు షాపు ఇంటికి కూడా మందు వస్తుంది. అలానే మార్కెట్ సెంటర్కి వెళ్తే కూరగాయల అమ్మే దగ్గర కూడా ఈరోజు మందు డెలివరీ చేస్తుంటే ఎంత సిగ్గు చేటని నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు. కనీసము దీని మీద స్పందించే నీకు ఏదైనా సరే ఒక్కటే. ఈ రోజు ఇంతమంది ప్రజలు మహిళలు గురు మరి మద్దు గురించి మాట్లాడుతుంటే మీకు ఎక్కడ పోయిన కళ్ళు మూసపోయినా చంద్రబాబు నాయుడు అడుగుతున్నాను. మద్దు అంత రెడ్ హ్యాండెడ్ గా దొరుకుతుంది. కనీసం నేను నిన్న కూరగాయలు అమ్ముకోపోతే పక్కనే మద్దు షాప్ అమ్ముతున్నారు, నా కళ్ళ ముందు నేను చూశాను, కానీ వీడియో కూడా ఉంది, నేను ఇప్పుడు చూపించే టైం కాదు. అలానే మీరు ఈ రోజు నేను ఒకటే మాట చెబుతున్నాను, ప్రతి ఒక్కటి న్యాయంగా ప్రజలకి మీరు ఏదైనా సరే న్యాయంగా ప్రతి లేస్తే జగన్మోహన్ రెడ్డి మీద బట్టి ఏడవటం కాదు మీరు చేసేది. ఇలా కాలేజీల గురించి ఏది గురించి ప్రతి ఒక్కరు కూడా తప్పుగా మాట్లాడుతున్నారు. పిల్లలకి కాలేజీలకి మరి గవర్నమెంట్ ఫీజులు పెంచేటట్టుగా చూడాలని.